స్కూల్ స్వీపర్స్ 4 నెలల పెండింగ్ జీతాలు తక్షణమే చెల్లించాలని స్కూల్ శానిటేషన్ వర్కర్స్ యూనియన్ CITU జిల్లా గౌరవ అధ్యక్షులు దండాల లక్ష్మీనారాయణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈరోజు పాతగుంటూరులోని సిఐటియు జిల్లా కార్యాలయంలో గాలిబీ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. స్కూల్లో పారిశుద్ధ్య పనులు చేస్తున్న శానిటేషన్ వర్కర్స్ కు కనీస వేతనం 21,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం శానిటేషన్ కార్మికులకు ఇప్పుడు ఇస్తున్న 6,000 జీతం కూడా నెలల తరబడి పెండింగ్లో ఉంచితే వీరి కుటుంబాలు ఎలా గడవాలని ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రభుత్వం చిరు ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ స్కూల్లో పనిచేస్తున్న కంటిజెన్స్ వర్కర్లను పర్మనెంట్ చేయాలని కోరారు.
6,000 రూపాయలతోనే జీవితం గడపాల్సిన పరిస్థితి ఉంది. ఈ ఇచ్చే 6,000 కూడా నెల నెలా ఇవ్వకపోవడం వల్ల కార్మికులు తీవ్ర ఇబ్బందులకి గురవుతున్నారు. ఈ ఆర్థిక సమస్యలు కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని చెప్పేసి ఇచ్చే 6,000 ప్రతి నెల 5వ తారీఖు లోపు రెగ్యులర్గా ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానంగా school sweepers and sanitation workers తరఫున సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాజకీయ వేధింపులు నిరంతరం పెరుగుతున్నాయి. ప్రభుత్వాలు మారినప్పుడల్లా మా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండాలి, మీరు వెళ్ళిపోవాలని చెప్పేసి అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్న సీనియర్స్ను కూడా తొలగించే పరిస్థితి ఉంది. కాబట్టి పార్టీలు మారినప్పుడల్లా రాజకీయ వేధింపులు ఉండకూడదని చెప్పేసి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి మేము ప్రధానంగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా పిఎఫ్, ఈఎస్ఐ వంటి సామాజిక భద్రతా సౌకర్యాలు కూడా శానిటేషన్ వర్కర్స్కి కల్పించాలి. ఈరోజు శానిటేషన్ వర్కర్స్, మున్సిపల్ వర్కర్లు పనిచేస్తున్న వాళ్ళకి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నెలకు 21,000 వేతనం ఇస్తుంది. అదే పనిచేస్తున్న స్కూల్లో పనిచేస్తున్న శానిటరీ వర్కర్స్ మాత్రం శానిటేషన్ వర్కర్స్కి కేవలం 6,000 రూపాయలు ఇవ్వడం అంటే ఇది చాలా బాధాకరమైన విషయం. అదే మున్సిపల్ స్కూల్లో పనిచేస్తున్న వాళ్ళకి, మున్సిపాలిటీల్లో పనిచేస్తున్న వాళ్ళకి కేవలం 4,000 ఇస్తున్నారు. ఇది సరైనది కాదు. అదే కాకుండా జీతం సమ్మర్లో 15 రోజులే పనిచేస్తున్నారని చెప్పేసి ఏప్రిల్, మే నెలల్లో కేవలం సగం జీతం ఇస్తున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం అయితే పనిచేసే వాళ్ళందరికీ నెల జీతం ఇవ్వాలి. కాబట్టి అది కూడా ఈ స్కూల్ శానిటేషన్ వర్కర్స్కి అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్కూల్ శానిటేషన్ వర్కర్స్కి ఇవ్వాల్సిన వేతనం పెంచి ఇవ్వాలని, రెగ్యులర్గా ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇచ్చేది 4000 జీతం. ఈ వేతనం పెంచాలి. పొద్దున్న 8ంటికి వస్తాము, 4ంటి దాకా, 4:30 దాకా ఉంటాం స్కూల్లోనే. మాకు సెలవులు లేవు, ఏమీ లేవు. ఎవరైనా సెలవులు కావాలి అంటే జ్వరం వచ్చినా, ఎవరైనా చనిపోయినా, ఎవరైనా సెలవులు కావాలి అంటే ఎవరికన్నా పురమాయించి వెళ్ళమంటారు. మేము లేనిది మాత్రం అసలు జరగదు. అధికారులు మాత్రం 2 గంటలే కదా మీరు పనిచేస్తున్నారు, మీరు టీచర్లు ఏమన్నా ఏకమయ్యి ఇట్లా చేస్తున్నారా? మేము మాత్రం 2 గంటలే చేసి పోమంటున్నాం. మీకు పార్ట్ టైం అని, పార్ట్ టైం స్వీపర్లు అని పెట్టారు మాకు.